Welcome to the BN9 news channel. మా లక్ష్యం ప్రజాపక్షం. గిరిజన కార్మికుల ఆకలి బాధను తీర్చండి. 18 నెలల వేతన బకాయిలు చెల్లించండి. నిరవధిక సమ్మె ప్రారంభం. సిఐటియు జిల్లా అధ్యక్షులు బ్రహ్మచారి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం గిరిజన సంక్షేమ శాఖ కళాశాల అనుబంధ హాస్టల్స్ లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్ కార్మికులకు రావాల్సిన 18 నెలల వేతన బకాయిలు చెల్లించాలని, గిరిజన కార్మికుల ఆకలి బాధలు తీర్చండి అంటూ నిరవధిక సమ్మె చేపట్టారు. తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క గారు జోక్యం చేసుకుని వేతనాలు చెల్లించాలని సిఐటియు జిల్లా అధ్యక్షులు కె బ్రహ్మచారి డిమాండ్ చేశారు. భద్రాచలంలో సిఐటియు ఆధ్వర్యంలో సమ్మె ప్రారంభించి మాట్లాడారు. పోస్ట్ మెట్రిక్ హాస్టల్స్ అవుట్సోర్సింగ్ వర్కర్లు ఆశ్రమ పాఠశాలల 5 వేతన బకాయిల కోసం సమ్మె చేస్తున్నారు. 18 నెలలు వేతనాలు లేక తీవ్ర ఇబ్బంది పడుతున్నారని సిఐటియు తెలిపింది. ప్రభుత్వం దృష్టికి సమస్యలను ఎన్నిసార్లు తీసుకెళ్లినా స్పందించలేదన్నారు. ఆర్థిక శాఖలో పెండింగ్ లో ఉన్న వేతనాల చెక్కును వెంటనే క్లియర్ చేయాలని డిమాండ్ చేశారు. డైలీ వేజ్ వర్కర్లకు రావాల్సిన 5 నెలల జీతాలు ఇవ్వాలని కోరారు. వేతన సమస్యను పరిష్కారం చేయకపోతే ఫిబ్రవరి 27వ తేదీ నుండి నిరవధిక సమ్మె చేస్తామని మంత్రి దృష్టికి తీసుకెళ్లినా స్పందించలేదని సిఐటియు విమర్శించింది. ఫిబ్రవరి 28వ తేదీ నుంచి ఇంటర్మీడియట్ పరీక్షలు ఉన్నాయని, ఇప్పటికైనా వేతనాలు కార్మికుల అకౌంట్లో జమ చేయాలని సిఐటియు డిమాండ్ చేశారు. జీతం లేకుండా ఎలా బతకాలో ప్రభుత్వం సమాధానం చెప్పాలని సిఐటియు కోరింది. సమస్య పరిష్కారం చేయాల్సిన బాధ్యత అధికారులపై ఉందని, ప్రభుత్వం అధికారులు కార్మికుల సమస్యలు ఉంటే అంటే చులకన భావంతో ఉన్నారని పేర్కొన్నారు. కార్యక్రమంలో సిఐటియు నాయకులు నాగరాజు, హాస్టల్ వర్కర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శి హీరాలాల్, నాయకులు రామారావు, సుభద్ర, శ్యామల, నాగమణి, ఆదిలక్ష్మి, కాంతమ్మ, ధర్మమ్మ, రామయ్య, లక్ష్మి.